హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలంగాణ రెండవ రాజధానిపై CM సంచలన ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారంతో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లోక్సభ ఎన్నికల వేళ CM రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన చేశారు. ఇవాళ హనుమకొండ జిల్లా మణికొండలో నిర్వహించిన కాంగ్రెస్ జనజాతర బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్కు రాష్ట్రానికి సెకండ్ క్యాపిటల్ అయ్యే అన్ని అర్హతలు ఉన్నాయని స్పష్టం చేశారు. కాకతీయుల చారిత్రక నేపథ్యం కలిగిన ప్రాంతం రాష్ట్ర రెండో రాజధాని అవడం కన్నా సంతోషం ఏముందని అన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో కేసీఆర్ ఇద్దరూ తెలంగాణకు తీరని అన్యాయం చేశారని పేర్కొన్నారు. ఇప్పటికే పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు కేసీఆర్కు తగిన రీతిలో బుద్ధి చెప్పారని, ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మోడీకి గుణపాఠం చెప్పాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. వ్యవసాయాన్ని నల్ల చట్టాలతో అన్నదాతల ప్రాణాలను హరించిన పాపం మోడీకి చుట్టుకుంటుందని అన్నారు. అధికారంలో ఉన్న పదేళ్లు బీజేపీ కార్పొరేటర్లకు దోచిపెట్టిందని విమర్శించారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.